シャドウィザーのハンターの上に、アンバーラーの上に、ウッドランタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタタ

నిశబ్దం నిశ్శబ్దం దయచేసి ఎవరు హరి అంటే రాసు శివంటే శివనికి పేరు నవంటే బ్రహ్మకు పేరు కపిని గెల్లు కింద వారే సింల మీద వరే పక్షులు పక్షులు పది మద్దులు మారెండు ఇచ్చిన ఈ రూపం ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలపది రూపం సాక్షిగా పొద్దు తిరిగ నీ పన్న పూలు గట్లు తిరగ నీ గన్నెరలు సదు తిరగ నీ సంఖ్య సామెటి గంగటి గంగ పెద్దటి పన్నెండు వస్తాల్లో గంగా తొమ్మిది హస్తాల్లో దాగంగ రక్తగంగ

చినీర భద్ర కమేష్ దేవ్ దూలూరు మతం పల్లి విధి మంగనాల విశ్వకం పాట విధి భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధురుది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేమ్ల వాడ విశ్వకం పాట విధి కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మేటల మంగ సూత్రం చేసిన గోకన విజయ్ కుమార్ కిరణ జయించిన ఆనంది శ్రీ సత్యనారాయణ నా సాటిగా నా పలక దర్శన

ఆ లక్ష్మీదేవో హొ లక్ష్మీదేవో నా లక్ష్మీదేనే వల్లముత్యాల వస్కనముంద గాముత్యాల మన అంటే ఏనలక రూపం నల్లబోసిన అంటే కనకాల కట్టమయస అంటే నా చెలి తమ్ముడు పీంగలమల న శరణము ఎరుగురకదలన మోయా కంగవన మోతరమి కండం పెట్టున పేద గ్రామానికి ఏని విచార అన్నా రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్ వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావాలంతే అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం పూజలు అత్యద్భుతంగానే జరిగినవని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తుంది సంతోషంగా ఆనందంగా నా నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలని నేను ఆనందంగా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసి మహంకాళి అమ్మా తల్లి అందరూ అందరు సమర్పిస్తున్నారు పూజకి ఈ పూజలో గోదాలు ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖ తరహా తెలియజేస్తే ఆనందపడతాం బోనాలు ఏ బోనమైనా కావాలి మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు గాని సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా చాలా సంతోషం వీళ్ళు వాళ్ళు చేయాలని ఎటువంటి సందేహాలు మార్పుకు పెట్టుకోకండి బాలక చాలా సంతోషం నా వద్దకు వచ్చిన వాళ్ళకు ఎవరెత్తకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలలు తెచ్చినా ఆ బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం రానాది ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గాను ఏ విధంగా కొడతాయి గండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేతుంది ఈ వర్షాలు పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మటు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్ళకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి గాని అంతకు మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద బలం ఉన్నంత మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ కొలిచందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని కొలిజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే కొరకు చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నన్ను బాధ కట్టాలని కాదమ్మా దిన దిన ఈనాడు వందలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనం అందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరుకు లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం కొంది నీకు కలహారాలు కండ్లు అన్ని సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నన్ను దాదేరా నా వద్దకు రావాలంటే ఆ మాత్రం కూడా కష్టం లేకుంటే ఎట్లా బాలక మిమ్ము కాపాడేది కూడా నేనే కదా ఎటు దిగా మీరు కష్టం లేకుంటా ఉంటే మీరు సుమరిపోతలే పోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహార తెచ్చిన పండు తెచ్చినా ఏమి తెచ్చినా సాగ తెచ్చిన బోనం తెచ్చినా ఆనందంగా అందుకునే భారం తప్పనిసరిగా అందుకుంటానే పిల్ల జల్లా గాని గడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాయి ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చెయ్యాల్సినది ఉన్నదా ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు గాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవ్వరెంత అడ్డుపడ్డా గాని ఎవ్వరేం కోరుకున్నారని నా రూపం మట్టుకు అమ్మా ఇది ఆశీర్వాదమే ఆజ్ఞగా భావించి భావించిందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆరాటి నుంచి వచ్చిన పెద్దలలో మినిమైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సంబంధించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞా మాకు తక్కువైంది తల్లి దళాన్ని ఇచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి నీ యొక్క రూపాన్ని తెలిసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆలనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు మేము ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నాను సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నా పప్పు బెల్లం పలహారాలతోటి సాక నా అమ్మా మన రాష్ట్రంలో చాలా మంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్ తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరు ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా మీరు మీ మీరు ఎక్కువ చేసుకుంటున్నారు అనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించే కాదు బాలక మీరు మించి ఔషధాలు మీరు ప్రయోగిస్తున్నారు మీరు దాని వల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అనేది తగ్గుతుంది మానక్క అమ్మా మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా అమ్మ ఏరేడా చేసేది రక్త పాశం ఇంపట్లేదు కదా బాలక్క మీకు నచ్చినట్టు మీరు

తల్లి ఆశీర్వాదం బాగా ఇస్తావు ఆచరణ ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచేసి ఆ విధమైనట్టుంది ఒక చిన్న తక్కువ కొట్టకుండా సంతోషంగా ఎక్కడికొకరు నువ్వు ఆనందంగా ఉంటూ ఆనందంగా గట్టుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా ఆనందంగా అనుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ధనంగా అందుకున్నా నేను బాల బచ్చలకే గాని గర్భిణీ స్త్రీలకే గాని ఎటువంటి ఆపదారాన్ని నా బాలులందరినీ కంటికి రెప్పలాగా అది కాలి పుల్లు నట్టేమో నివర్ల భారం నా కాపాడే భారం కూడా నా నాకల్లా వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను చాలా సంతోషం తల్లి Yeah, thank <laughs> you